Hi friends, welcome to my YouTube channel Telangana ఉద్యోగాల అడ్డా. ఫ్రెండ్స్, తెలంగాణ వ్యాప్తంగా టెట్కు నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఫ్రెండ్స్, TET notification మీరు గమనించినట్లయితే ఇది ఈసారి 1.5 లక్షల మంది అభ్యర్థులు ఈ TET కోసం ప్రిపేర్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇక భారీగా తగ్గిన దరఖాస్తులు, నేటితో ముగియనున్న గడువు, పరీక్షా కేంద్రాలను అనేక జిల్లాలకు ఆవల కేటాయిస్తుండటంపై అభ్యర్థులు అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఉపాధ్యాయ అర్హత పరీక్ష మరి TET ఈసారి దాదాపు సగం వరకు దరఖాస్తులు తగ్గనున్నాయి. దరఖాస్తు గడువు ఏప్రిల్ 30తో ముగియనుండగా ఏప్రిల్ 29 రాత్రి వరకు 1,36,000 మంది ఫీజు చెల్లించడం జరిగింది. వారిలో 1,34,000 మంది దరఖాస్తు సమర్పించడం జరిగింది. ఇక ఒకరోజు మాత్రమే గడువు ఉన్నందున మొత్తం దరఖాస్తులు 1.5 లక్షల వరకు అంతకు మించి 1.5 లక్షల మించి రాకపోవచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ప్రాథమిక పాఠశాలలో బోధించే ఎస్జిటి టీచర్ పోస్టుల ఉద్యోగాలకు అర్హత పొందేందుకు పేపర్ 1, అలాగే ఉన్నత పాఠశాలలో అంటే 6 నుంచి 10 తరగతుల బోధనకు పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. టెట్లో వచ్చిన మార్కులకు డిఎస్సిలో 20% వెయిటేజీ ఇవ్వడం జరుగుద్ది. మొత్తం 150 మార్కులకు పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఓసీలకు 90, బీసీలకు 75, మిగిలిన వారికి 60% మార్కులు వస్తే ఉత్తీర్ణులు అవుతారు. జూన్ 15, 30వ తేదీ మధ్యలో ఆన్లైన్ పరీక్షలు జరగనున్నాయి. ఇది మొత్తం మీద ఏంటంటే జూన్ 15, 30 తేదీల్లో ఈ పరీక్షలు జరగడం చూస్తూ ఉన్నాం. ఇక ఇక్కడ గమనించండి, పరీక్ష కేంద్రం దూరాభారం కారణమే ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా తగ్గడానికి పలు కారణాలు ఉన్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. గత ఏడాది 2 సార్లు పరీక్షలు నిర్వహించారు. చివరగా మరి గత జనవరిలో జరిగిన TET 24 2024 చివరి విడత పరీక్షకు 2,75,753 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. వారిలో 2,05,200 మంది పరీక్ష రాశారు. మళ్ళీ 4 నెలలకే పరీక్ష జరుపుతుండటంతో కొత్తగా డిఈడి, బీఈడి పాస్ అయిన వారు లేకపోవడం, ఎన్నిసార్లు రాసినా మార్కులు పెరిగే అవకాశం కనిపించకపోవడంతో ఫీజు 750గా నిర్ణయించడం తదితర వాటిని కారణాలుగా చెప్తున్నారు. అయితే పరీక్షా కేంద్రాలను ఎన్నో జిల్లాల అవతల ఇస్తుండటమే దరఖాస్తు తగ్గడానికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. ఇకపోతే ఇక్కడ చూడండి, కేంద్రాలు దూరంగా ఉండటంతో అభ్యర్థులు ముఖ్యంగా యువతలు ఇబ్బందులు పడుతున్నారు. పరీక్ష రాసే వారిలో సగానికి పైగా యువతలు, మహిళలే ఉంటున్నారు. చిన్నపిల్లలు ఉన్నవారు, గర్భిణులు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు TET పరీక్షా కేంద్రాలను తలుచుకుంటేనే భయపడుతూ ఉన్నారు. ఒకరోజు ముందే వెళ్ళి హోటల్లో ఉండటం తదితర వాటికి భారీగా ఖర్చు అవుతుంది. అందుకే గత జనవరిలో జరిగిన పరీక్షకు ఏకంగా 70,000 మంది పైగా గైర్హాజరయ్యారు. సొంత జిల్లాలో లేదా పక్క జిల్లాలో పరీక్షా కేంద్రాలు కేటాయించాలని అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ మొత్తం మీదుగా జరగబోయేటువంటి TET ఎగ్జామ్కి సంబంధించి మరి పరీక్షా కేంద్రాలు దూరంగా ఇస్తున్నారు, అవి దగ్గరగా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది మహిళలు, అలాగే గర్భిణులు, పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళంతా కూడా వెళ్ళి వేరే జిల్లాలో ఎక్కడో దూరాన్ని ఇవ్వటం వల్ల అక్కడికి వెళ్ళి ముందుగానే ఒకరోజు ముందే వెళ్ళి హోటల్లో స్పెండ్ చేయడం, అక్కడ ఖర్చు ఎక్కువైపోతుందని చెప్పేసి రకరకాల కారణాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మరి డిఈడి, బీఈడి కోర్సు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు లేకపోవడంతో పరీక్షకు సంబంధించి అప్లికేషన్ కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you.